ఇప్పుడు రెజ్యూమే హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళింది. రెజ్యూమే చూసి "వావ్, సూపర్ ఉంది ప్రొఫైల్" అనిపించి వారు ఇంటర్వ్యూకి కాల్ చేశారు. ఇంటర్వ్యూలో మీరే చేసిన ప్రాజెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. బట్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి? అది చాలామందికి క్లారిటీ ఉండదు. సో here మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన best method STAR methodology. STAR అంటే ఫోర్ లెటర్స్, STAR. S అంటే సిచ్యువేషన్, టీ అంటే టాస్క్, ఏ అంటే అప్లై, అంటే మీరు తీసుకున్న అప్రోచ్, are అంటే రిజల్ట్. సింపుల్గా చెప్పాలంటే ఈ ఫోర్ స్టెప్స్ ఫాలో చేస్తూ మీరు బిల్డ్ చేసిన టూ ప్రాజెక్ట్స్ని ఎలా ఇంప్లిమెంట్ చేశారో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇంటర్వ్యూయర్కి మీ మీద స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరు ఈ ఫోర్ మెథడ్స్ యూస్ చేసి ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంటర్వ్యూయర్కి ఇమ్మీడియట్లీ ఫీల్ జనరేట్ అవుతుంది, ఇతను ఇన్డెప్త్గా నేర్చుకున్నాడు, రియల్గా స్కిల్డ్ ఉంది అని. మీరు కాన్సెప్ట్ని లోతుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంటర్వ్యూయర్ మిమ్మల్ని మరింత క్వశ్చన్ చేయలేనంత clarity you will create. So STAR concept use చేసి సిచ్యువేషన్, టాస్క్, అప్లై, రిజల్ట్ ఇలా క్లియర్ మరియు స్ట్రక్చర్గా చెప్పండి. ఇలా చేస్తే ఎంత కాంపిటీషన్ ఉన్నా మీరు యునీక్గా కనపడతారు. మీరు ఖచ్చితంగా జాబ్ క్రాక్ చేయగలుగుతారు. All the best.